25 తర్వాత ఫైనల్గా లైన్లోకి దిగేటప్పటికి 15 చెప్పి 15లో 2 సీట్లు మళ్ళీ కోత పెట్టి 13లో 3 చోట్ల బీఫారాలు ఇచ్చి ఫ్రెండ్లీ కాంపిటీషన్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
చివరికి 10 వాళ్ళకి ఇచ్చింది, 4 గెలిచారు కదా అన్నాడు.
హ్మ్.
అంటే మీకు ఇచ్చి మీ వల్ల కాదని చెప్పించడం అన్నటువంటిది ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్.
హ్మ్.
తర్వాత ఏం చేస్తాడు, మీకు బలమైనటువంటి సెట్లే మీకు లేకుండా చేస్తాడు.
హ్మ్.
98, 99లో బీజేపీ గెలిచిన సీట్లు 2014లో ఇవ్వాలి వాళ్ళకి, ఎక్కువ ఇవ్వాలి.
హ్మ్. అవును.
అందులో 20-25% ఇచ్చాడు.
ఓకే.
మిగతా చోట్ల వాళ్ళకి బలం లేదు కదా, పోతారు.
అదే. అవును.
అదిగో చూసారా.
హ్మ్.
ఇప్పుడు జనసేనకి ఏది బలం అనుకుంటుంది? ఇంతకుముందు రెండవ స్థానంలో వచ్చినటువంటివి ఉన్నాయి కదా, అవి ఇవ్వచ్చు వాళ్ళకి.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
ఎన్ని ఇచ్చారు అవి?
హ్మ్.
మూడో స్థానంలో కూడా దాదాపు 30-40 వేల ఓట్లు ఉన్నాయి కదా, అవి ఇవ్వచ్చు కదా, ఎన్ని ఇచ్చారు అవి కూడా?
హ్మ్. అయింకా ఇవ్వలేరంటుంది. హ్మ్. అదే తెలీదు ఇంకా ఎన్నిచ్చారనేది ఇప్పుడు తెలుస్తది.
అది ఇప్పుడు అట్లాగా వాళ్ళకి బలం ఉన్నాయి అంటే జనసేనకి 30-40 వేల ఓట్లుండి చోట తెలుగుదేశం ఓడిపోయినటువంటి ఆయనే తీసేసుకుంటున్నారు.
హ్మ్. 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 అది. హ్మ్.
తద్వారా ఈ జనసేన ఓట్లు తెలుగుదేశానికి ఆడి వాళ్ళు గెలవాలి.
అంతే ఓట్ ట్రాన్స్‌ఫర్ జరగాలనే కదా! హ్మ్.
అదే సందర్భంలో జనసేనకి అంతంత మాత్రమే ఉన్నటువంటి చోట్ల సీట్లు ఇస్తారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
దాంతో ఇప్పుడు మొన్న ఇచ్చినటువంటి వాటిట్లలో జనసేనకి ఇచ్చిన 25 ఎట్లో ఒక్క సీటు తప్పించేదే 24 ఎట్లు, అంటే మొన్న 5 అనౌన్స్ చేసిన దాంట్లో ఒక్క చోట మాత్రమే గతంలో వీళ్ళకి కొంచెం బలం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా 4 చోట్ల తెలుగుదేశం ఓడిపోయింది, జనసేనకు 6,000 10,000 ఓట్లు వచ్చినటువంటి చోట్ల ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అక్కడ ఏం గెలవగలుగుతారు?
అదే కదా! హ్మ్.
తద్వారా పోయే ఓ సీట్లన్నీ వీళ్ళకిచ్చి గెలిచే సీట్లు జనసేన ఓట్ల వలన గెలిచే సీట్లు వాళ్ళు తీసుకుని తామే ఓడిపోయే సీట్లు జనసేన ఓడిపోయే సీట్లు వీళ్ళకిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక 5 10 మ్యాక్సిమం వీళ్ళకిస్తారు.
హ్మ్.
అందులో మళ్ళీ తెలుగుదేశం మనుషులు వచ్చి కూర్చుంటారు. ఇప్పుడు కొత్తపల్లి సుబ్బారాయుడు లేకపోతే కొణతాల రామకృష్ణ తెలుగుదేశంలోకి చేరతానంటే ఇటు పంపించారు, బాలశౌరి తెలుగుదేశంలో చేరతానంటే ఇటు పంపించారు.
అవును. అవును. హుహు. హ్మ్. హ్మ్.